లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. అంబటి రాంబాబు అరెస్ట్ని మీరు ఎలా చూస్తారు? ఏ. రాజకీయ కక్ష సాధింపు, బి. టీటీడీ లడ్డు అంశాన్ని పక్కదారి పట్టించడానికి. మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆంధ్రప్రదేశ్ రాజకీయ క్షేత్రం ప్రస్తుతం ఒక వ్యూహాత్మక చదరంగంలా మారింది. ముఖ్యంగా తిరుమల లడ్డు ప్రసాదం విషయంలో గత కొద్ది రోజులుగా జరుగుతున్న రచ్చ సామాన్య భక్తుల మనోభావాలను తీవ్రంగా గాయపరిచింది. ఒక సున్నితమైన అంశం రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా కావడంతో ఆ అధికార కూటమికి ఇది ఒక బలమైన అస్త్రంగా మారింది. అయితే ఈ సెగ నుంచి తప్పించుకోవడానికి మరియు ప్రజా బాహుళ్యంలో నెలకొన్న ఆగ్రహాన్ని పక్కదారి పట్టించడానికి ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సరికొత్త ఎత్తుగడలు వేస్తుందన్న వాదన రాజకీయ వర్గాల్లో బలంగా వినిపిస్తుంది. ఇందులో భాగంగానే మాజీ మంత్రి అంబటి రాంబాబు అరెస్ట్ ఉదంతాన్ని మరియు వైఎస్ జగన్మోహన్ రెడ్డి సుప్రీంకోర్టును ఆశ్రయించడాన్ని విశ్లేషకులు ఒక కోణంలో చూస్తున్నారు. సాధారణంగా ఏదైనా ఒక పెద్ద వివాదం చుట్టుముట్టినప్పుడు దాని తీవ్రతను తగ్గించడానికి మరో వివాదాన్ని తెరపైకి తీసుకురావడంలో రాజకీయాల్లో పరిపాటి. తిరుమల లడ్డు కల్తీ జరిగిందన్న ఆరోపణలు నేరుగా గత ప్రభుత్వంపైకి వెళ్లడంతో వైఎస్ జగన్ ఆత్మరక్షణలో పడ్డారు. ఈ క్రమంలోనే అంబటి రాంబాబు అరెస్ట్ నాటకీయంగా చోటు చేసుకోవడం గమనార్హం. ఒకవైపు లడ్డు వ్యవహారంపై సిట్ దర్యాప్తు మరియు రాజకీయ విమర్శలు తారస్థాయికి చేరిన వేళ అంబటి అరెస్ట్ వార్త సోషల్ మీడియాలో మరియు వార్తా ఛానల్లో ప్రముఖంగా కనిపించేలా ప్లాన్ చేశారని భావించవచ్చు. ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టడం కంటే ఒక సీనియర్ నేత అరెస్టు ద్వారా సానుభూతిని పొందడం లేదా కనీస చర్చనీయాంశాన్ని మారడం ఒక ప్రధాన ఉద్దేశంగా కనిపిస్తుంది. మరోవైపు ఈ మొత్తం వ్యవహారంపై జగన్ నేరుగా సుప్రీంకోర్టు తలుపులు తట్టడం కూడా వ్యూహాత్మకమైన అడుగుగానే కనిపిస్తుంది. రాష్ట్ర స్థాయిలో జరుగుతున్న విచారణల కంటే అత్యున్నత న్యాయస్థానం పర్యవేక్షణలో విచారణ జరగాలని కోరడం ద్వారా తనపై వస్తున్న ఆరోపణలను తిప్పికొట్టే ప్రయత్నం చేస్తున్నారు. ప్రభుత్వం చేస్తున్న ఆరోపణలు కేవలం రాజకీయ కక్ష సాధింపు చర్యలని చిత్రీకరించడానికి సుప్రీంకోర్టు పిటిషన్ ఒక సాధనంగా ఉపయోగించబడుతుంది. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటంటే లడ్డు వివాదం అనేది కోట్లాది మంది భక్తుల నమ్మకానికి సంబంధించింది. కాబట్టి దీన్ని కేవలం రాజకీయ అరెస్టులతో లేదా న్యాయ పోరాటాలతో కప్పిపుచ్చడం సాధ్యం కాకపోవచ్చు. అంబటి అరెస్టు విషయంలో పోలీసులు అనుసరించిన తీరుపై వైసీపీ నేతలు గగ్గోలు పెడుతున్నప్పటికీ క్షేత్రస్థాయిలో ప్రజలు మాత్రం లడ్డు కల్తీపై స్పష్టమైన వివరణ కోరుతున్నారు. ఈ ఉత్కంఠభరిత రాజకీయ వాతావరణంలో డైవర్షన్ పాలిటిక్స్ ఎంతవరకు పనిచేస్తుందనేది వేచి చూడాలి. జగన్ సుప్రీంకోర్టుకు వెళ్లడం ద్వారా ఈ వివాదాన్ని జాతీయ స్థాయికి తీసుకెళ్లి తమ స్వచ్ఛతను నిరూపించుకోవాలని చూస్తుంటే ప్రభుత్వం మాత్రం విచారణ ద్వారా దోషులను తేల్చాలని పట్టుబడుతుంది. ఈ రెండు పరిణామాల మధ్య తిరుమల ప్రసాద పవిత్రత అనే ప్రధాన అంశం పక్కకు వెళ్లకుండా చూడాల్సిన బాధ్యత అందరిపై ఉంది. రాజకీయంగా ఎన్ని ఎత్తుగడలు వేసినా ప్రజల నమ్మకాన్ని గెలవడమే ఇక్కడ ముఖ్యం. మొత్తానికి అంబటి అరెస్ట్ మరియు జగన్ పిటిషన్ ఈ రెండు కూడా లడ్డు వివాదం నుంచి ప్రజల దృష్టిని మళ్లించడానికి వేసిన పెద్ద ముందడుగుగానే రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఈ పరిణామం రానున్న రోజుల్లో ఏ మలుపులు తిరుగుతాయో మరియు ఈ వ్యూహం వైసీపీకి ఏ రకంగా మేరకు మేలు చేస్తుందో కాలమే నిర్ణయించాలి.